శివుడు విష్ణువు మాట్లాడుకున్న కొన్ని మాటల్ని విష్ణు పురాణంలోంచి మరికొన్ని పురాణంలోంచి తీసుకున్నారు. విష్ణు పురాణంలోంచి, మళ్ళీ ఇంకెక్కడో కాదు. అందులో చెప్తున్న మాట ఏమిటి అంటే, శివుడు అంటున్నట్ట, యదాహ వసుధా సర్వం సత్యమేవ దివౌకసః అహం భవో భవంతశ్చ సర్వం నారాయణాత్మకం భవానహంచ విశ్వాత్మన్ ఏక ఏవ హి కారణం జగతోస్య జగత్యత్తే భేదే నావాం వ్యవస్థితౌ. దీని అర్థం ఏమిటి అంటే, నేను బ్రహ్మ విష్ణువు, ఇది విష్ణువు చెప్పిన వాక్యంగా ఒక చోట కనబడుతుంది. అంటే విష్ణువు, బ్రహ్మ, శంకరుడు ఇవన్నీ నారాయణ స్వరూపములే అని. అలాగే బ్రహ్మదేవుడు చెప్పినట్టుగా ఒక చోట కనబడుతుంది, నేను, విష్ణువు, శంకరుడు ముగ్గురు ఒకే నారాయణ స్వరూపములు. జగత్తుకి ఏకకారణమై ఉంటూ జగత్తు కోసం భిన్నముగా ఉన్నాము. ఈ మాట చాలా అందమైన మాట. జగత్తుకు మేము కారణమై ఉంటూ జగత్తు కోసం అనేకంగా కనబడుతున్నాం. లేకపోతే ఒకటమే, ఒకరైనప్పుడు ఒకరుగానే ఉండవచ్చు కదండి. మళ్ళీ బ్రహ్మ అని, విష్ణువు అని, రుద్రుడని ముగ్గురుగా కనబడ్డం ఎందుకు అంటే, జగత అస్య జగత్యర్థే, జగత్తుకి ఏకఏవ హి కారణం, ఒకటే కారణం ఈ జగత్తుకి. మళ్ళీ ఏకశబ్దం వేశాడు, జగత్తుకు ఒకటే కారణం, అదే భవాన్ అహంచ, నువ్వు నేను ఉభయులము కూడా ఒకటే. ఆ ఒకటే జగత్తుకి కారణం. మరి రెండుగా మూడుగా కనబడ్డానికి కారణం ఏంటంటే జగత్తు కోసం, జగత్యర్థే, జగత్తు కోసము అన్నారు ఇక్కడ. శివుడు మాట్లాడుతున్న మాటగా చెప్తూ ఒక రెండు శ్లోకములు ఉన్నాయి. త్వయా యదభయం దత్తం తద్దత్తమఖిలం మయా. ఇదే వాక్యం మరొక చోట విష్ణువు చెప్పినట్టు కూడా విష్ణు పురాణంలో ఉన్నది. ఆ విష్ణు పురాణ వాక్యం ఇక్కడ మనం తీసుకుంటే విష్ణువుతో విష్ణువు శివుడితో చెప్తున్నాడు ఏమని, శంకరా నువ్వు ఎవరికైనా అభయం ఇచ్చేవనుకో అది నేను ఇచ్చినట్లే అన్నాడు. అది బాగా గుర్తుపెట్టుకోవాల్సింది. అంటే శివుడు అభయం ఇచ్చాడు కానీ విష్ణువు ఇవ్వలేదని కాదు. శివుడు ఒకరికి అభయం ఇచ్చేసాడు అంటే విష్ణువు ఇచ్చినట్లే. ఆయన్ని కూడా ఒకసారి అడిగి చెప్తారా, ఈయన ఇచ్చాడంటే ఆయన ఇచ్చినట్లే, ఇద్దరు కారు వాళ్ళు. అది చెప్పడం ఇందులో ఉన్నటువంటి ఉద్దేశం. ఎంత స్పష్టంగా విష్ణు పురాణములు ప్రతిపాదన చేస్తున్నాయి, శివపురాణములు ప్రతిపాదన చేస్తున్నా ఇంకా భేదాలు ఉన్నాయంటే కలి ప్రభావము అనుకోవాలి, ఇంకోటి కాదు ఇక్కడ. ఇది మనం తెలుసుకుని అభేద భావం చాలా ప్రధానం. ఏకం కదా, ఆ ఏకతత్వ ప్రతిపాదన తెలుసుకోవాలి. అభేద దర్శన జ్ఞానం. కానీ శివుడని విష్ణువని ఇద్దరు కాదు, ఒకటే కారణ వస్తువు. ఆ కారణ వస్తువు జగత్తు కోసం, ఉపాసన కోసమే కాదు, జగత్తు కోసం జగత్యర్థే వివిధ రూపములు స్వీకరిస్తోంది. కానీ వివిధ రూపములుగా ఉన్న ఏకనారాయణుడే అనే విషయం తెలుసుకోవాలని చెప్పడం కోసం త్వయా యదభయం దత్తం తద్దత్తం అఖిలం మయా మత్తో విభిన్నమాత్మానం ద్రష్టుం నార్హసి శంకరా. ఇది సాక్షాత్ విష్ణువు నోటుతో పలుకుతున్న వాక్యం. విష్ణు పురాణంలోని వాక్యాన్ని శంకరులు యథాతథంగా మనకు చూపిస్తున్నారు. ఇప్పుడు మనకు అర్థమైంది, నువ్వు ఎవరికైనా అభయం ఇచ్చేవంటే నేను అభయం ఇచ్చినట్లే.
నిన్ను నాకు వేరుగా చూడరాదు అని చెప్తూ యోహం సత్వం, నేను ఎవడునో నువ్వు అతడవే. అదేవిధంగా జగచ్చేదం సదైవాసుర మానుషం, ఈ జగత్తు కూడా నా స్వరూపమే. అవిద్యామోహితాత్మాన పురుషాః భిన్నదర్శిన. అవిద్య చేత అంటే అజ్ఞానము చేత మోహితులైనటువంటి జీవులు వేరువేరుగా చూస్తారు సుమా అన్నారు ఇక్కడ. కానీ వేరుగా చూసేవారిని ఏమనాలి? అజ్ఞానుననాలి. ఇది తెలుసుకోవాల్సినది అని భగవత్పాదుల వారి ఈ విషయం చెప్పడానికి కారణం ఏంటి? ఇక్కడ ఏమిటి సందర్భం చెప్పండి? ఏకం, ఏకతత్వ ప్రతిపాదన. అదేవిధంగా భవిష్యోత్తర పురాణంలో మహేశ్వర వచనం అని చెప్తున్నారు. అంటే భగవత్పాదుల వారిని ఎందుకు శృతి స్మృతి పురాణానామాలయం అన్నారు ఇప్పుడు అర్థం చేసుకోవాలి ఇక్కడ. అటు శృతులు, స్మృతులు, పురాణములు ఇవన్నీ ప్రతిపాదించే హృదయాన్ని ఆవిష్కరిస్తున్నారు. విష్ణోరన్యం తు పశ్యంతి ఏమాం బ్రహ్మాణమేవ వా కుతర్కమతయో మూఢాః పచ్యంతే నరకేష్వధః. ఇది శివుడు చెప్తున్నమాట. విష్ణువునకు వేరుగా నన్ను బ్రహ్మదేవుని చూసినటువంటి వారు కుతర్కమతులు, అంటే చెడు తర్కములు చేయనటువంటి వారు చేయనటువంటి వారు వాళ్ళు మూఢాహ, మూఢులు. వారి గతులు ఏమిటి అంటే పచ్యంతే నరకేషు, వాళ్ళు నరకంలో పడతారు, నరకంలో పాపఫలాన్ని అనుభవిస్తారు. ఏచ మూఢా దురాత్మానో భిన్నం పశ్యంతి మాం హరేహే బ్రహ్మాణంచ తతస్మస్మాత్ బ్రహ్మహత్యాసమంత్వఘం. మా ముగ్గురికి భేదం చూపించేవాడికి బ్రహ్మహత్యతో సమానమైన పాతకం లభిస్తుంది. ఎంత గట్టిగా చెప్పాడు ఇది. భవిష్యోత్తర పురాణే మహేశ్వర వచనం అన్నారు భగవత్పాదుల వారు. అదేవిధంగా హరివంశంలోనే కైలాసయాత్ర అని ఖండం ఉంది. ఈ కైలాసయాత్ర ఖండం చాలా అద్భుతంగా ఉంటుంది.